મા સમાચાર વચ્ચે વરુ અના પવન કલ્યાણ દી વીડિયો મા સમસ્યુ પરીક્ષા દોકુ એ લેમો પિલ બદ્દ પછી નોટ માની રોડે માય ચૂપી మా ఇంటిని మాకు అప్పచించేంత వరకు దీక్ష ఇక్కడే చేస్తూ ఉంటాము దుర్మార్గులైతే ఎమ్మెల్యే మేము ఎమ్మెల్యే బంధువులు అని కలుపుకొని మా ఇల్లంతా రాజ రాజే ఈ విధంగా అయితే చేసేసారు డైల్సారి అది కనుక్కొని ఆ ఇన్ఫర్మేషన్ కింద కనుకొని మేమైతే జరుగుతున్నామన్నా మేము ఎస్టీ వాళ్ళము రెడ్లంతా కలిపి ఈ విధంగా అయితే చేసినారు పలుబడి ఉందని ఇది వంద సంవత్సరాల నుంచి మేము అయితే ఇది ఇంట్లోనే ఉంటాం కావడం మా పెద్దలు తరతరాల నుంచి ఇక్కడే ఉన్నాం కాకపోతే వంద మంది వచ్చి మైళ్ళను అయితే ఇట్లా ధ్వంసం చేసేసి ఇప్పుడు మా మళ్ళా మంగళసూత్రాలు కూడా లేకపోయిన పరిస్థితి అయితే మాకుంది మాకు ఇంకా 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 ఈ విధంగా చేస్తాం కాబట్టి ఇంకా మమ్మల్ని ఏం చేస్తారో నాకు అయితే తెలియదు మాకు ఏం జరిగినా కూడా అంతా వాళ్ళనే బాధ్యత దయించి మా మీద దయించి ఒకసారి ఈ వార్త ఈ వారి కంటనే అయితే మీ మాట కోసం మేము వెయిట్ చేస్తా ఉంటామన్నా ఒక్కసారి మాతో మాట్లాడండి ప్లీజ్ అన్న పవన్ కళ్యాణ్ సార్ ఒక్కసారి మాతో మాట్లాడండి మీ మీద ఎవరి మీద అయితే నమ్మకం బంధువులైతే ఉన్నారు ఈ అధికారికి మేమైతే శ్వాసనాథ్ రెడ్డి శాసనెడ్డి లక్ష్మణ్ రెడ్డి వీళ్ళంతా ఎమ్మెల్యేకి సంబంధించిన వాళ్ళు మేమైతే దళితులు కాబట్టి మేమేం చేయలేక పెద్ద పెద్దలతో పెట్టి రేపు మాకు చేత కాక రాజకీయ రాజే ముసలు ఉన్నాం పిల్లవాళ్ళు ఉన్నాం పెద్దవాళ్ళు ఉన్నాం అందరం ఉన్నామన్నా ఎమ్మెల్యే బంధువులు ఎందుకు మా కొట్టింది ఎమ్మెల్యే బంధువులు అయితే ఎందుకు కొట్టినారు పంచాయతీ వాళ్ళకు వాళ్ళకు సంబంధం లేదు అసలు మేము కొన్నామని చెప్పి తప్పు డాక్యుమెంట్ తో వచ్చినారు విలువైన స్థలం ఇది పన్నెండు సెట్ల స్థలము సెంటే యాభై లక్షలు పోతుంది ఇక్కడ దౌర్జన్యంగా వచ్చి లీగల్ గా ప్రొసీడ్గా లేకుండా దౌర్జన్యంగా వచ్చినారు ఎవరి దగ్గర కొన్నారు తిరుపతి వాళ్ళ దగ్గర కొన్నామన్నారు మేము ఇక్కడ ఐదు తరాల నుంచి ఉండే ప్లేస్ మాది ಕೂಡ ಇಕ್ಕೇ ಮಾತು ನೀಟ ಕೊರತೆ ಮೇಲೆ ಎದುರು ಚೂಸ್ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಅನ್ನ ದಯಿಸಿ ನೀರು ತಪ್ಪಾ ನಮ್ಮ ಕಮೈತೆ ನಮ್ಮಕೈತೆ